అప్పుడప్పుడు కూరగాయలు సాధారణ సైజు కంటే పెద్ద సైజులో పెరుగుతూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంటాయి. తరచూ అలాంటివి మనకు నెట్టింట దర్శనమిస్తూనే ఉంటాయి. తాజాగా అతిపెద్ద పుట్టగొడుగు ఒకటి ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇంతకు ముందు కూడా చాలాసార్లు బాహుబలి పుట్టగొడుగులు అని నెట్టింట చూసాం. కానీ ఇది మాత్రం బాహుబలి టూ అన్నట్లుగా ఉంది. అవును, anatapur జిల్లాలోని ఓ రైతు పొలంలో ఈ అతిపెద్ద పుట్టగొడుగు పెరిగింది. నిజానికి ఇప్పటి వరకు ఇంత పెద్ద పుట్టగొడుగును ఎక్కడా చూసి ఉండరు. అక్షరాల ఐదు కేజీల బరువున్న పుట్టగొడుగు ఒకటి anatapur జిల్లా కందుర్పి మండలం జానంపల్లికి చెందిన వడ్డే హనుమంతరాయుడు అనే రైతు పొలంలో పుట్టింది. పొలంలోని పుట్ట నుంచి బయటకు పుట్టుకొచ్చిన పుట్టగొడుగును తవ్వి తీసిన రైతు హనుమంతరాయుడు ఆ పుట్టగొడుగు సైజ్ చూసి షాక్ అయ్యాడు. రెండడుగుల వెడల్పుతో ఐదు కిలోల బరువున్న ఈ పుట్టగొడుగు చూసి స్థానికులు, చుట్టుపక్కల రైతులు సైతం ఆశ్చర్యపోయారు. ఈ భారీ పుట్టగొడుగు చూసేందుకు హనుమంతరాయ ఇంటికి జనం క్యూ కట్టారు. అరుదైన ఈ భారీ పుట్టగొడుగును కళ్యాణదుర్గంలోని కృషి విజ్ఞాన కేంద్రంలో పరిశోధనకు తరలించారు. సాధారణంగా వర్షాలు పడే సమయంలో వ్యవసాయ పొలాల్లో పుట్టగొడుగులు పుట్టుకు రావటం సహజమే. కానీ ఇంత భారీ పుట్టగొడుగు పెరగటం సహజంగా చర్చనీయాంశమైంది.
సైన్స్ పరంగా అయితే దీన్ని శిలీంధ్రాల జాతి మొక్క అంటారు దీన్ని. ఇలాంటి అరుదైన మొక్క ఇంతవరకు అయితే మనం ఎక్కడా కూడా చూసింది లేదు, డైరెక్ట్గా వినింది కూడా లేదు. ఈ యొక్క అరుదైన జాతి కాబట్టి దీన్ని కేవీ కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళకి మనం దీన్ని ఇచ్చినట్లయితే వాళ్ళు పరిశోధన చేసి దీనిపైన దీన్ని ఇంకా ఏమైనా డెవలప్ డెవలప్మెంట్స్ కానీ లేదంటే ఇది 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 ఏ విధంగా డెవలప్ అవుతుందో, దీని ద్వారా ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయో అనేది అక్కడ తెలుసుకుంటే బాగుంటుంది.